Hello beautiful ladies, welcome back to Vaamika Collectionss. ఆభరణం మాది, అలంకరణ మీది. టుడే మీ వామిక గోల్డ్ ఇమిటేషన్తో మీ ముందుకు వచ్చేసింది. హ్యాండ్మేడ్లో బెస్ట్ ప్రైస్లో అయితే బ్యూటిఫుల్ ఇమిటేషన్లో jewellery అయితే షేర్ చేసేసాను. చాలా చాలా కలెక్షన్ అయితే మంచి మోడల్స్ అయితే షేర్ చేసేసాను. చాలా సూపర్గా ఉంటాయండి మా కలెక్షన్లో ornments అయితే. సో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న number seven eight one five eight two nine eight nine five అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. అవైలబిలిటీ అడిగిన తర్వాతే మీరు పేమెంట్ అనేది చేయండి. అండ్ మా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు. మీకు నచ్చిన ఐటెంని వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసుకుంటారు. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. లెంత్ వైజ్గా కావచ్చు, కలర్ వైజ్గా కావచ్చు, మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ ఆప్షన్ అయితే కంపల్సరీ ఉంటుంది. వీడియోని చూసాక వెంటనే స్టాక్ అవుట్ అవ్వకముందే అయితే మీరు బుక్ అనేది చేసేసుకోండి, లేదంటే స్టాక్ అవుట్ అయిపోతుంది. స్టాక్ అవుట్ అయిపోయాక ఇంత మంచి బ్యూటిఫుల్ ఇమిటేషన్లో jewellery కలెక్షన్ అయితే మీ సొంతం చేసుకోలేరు. సో మళ్ళీ రీస్టాక్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. అండ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేశాక seven to ten days wait చేయాల్సి ఉంటుందండి. అప్పటి వరకు కూడా ఏ ట్రాక్ రాలేదు, ఏమీ డిస్పాచ్ అవ్వలేదు అంటే అప్పుడు మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను అప్డేట్ ఇస్తానండి. కొంతమంది అయితే పార్సల్ రిసీవ్ చేసుకుంటున్నారు, కానీ ఓపెనింగ్ వీడియో అనేది తీయట్లేదండి. ప్లీజ్ ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాలి, ఎందుకంటే ఎనీ డ్యామేజెస్ ఏమైనా ఉంటే రీప్లేస్మెంట్ ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఓపెనింగ్ వీడియో తీయకుండా నాకు డ్యామేజ్ వచ్చింది అని చెప్తే మాత్రం నేనేం చేయలేను. పార్సల్ రిసీవ్ చేసుకోగానే మీరైతే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలి. Free shipping all over India. మీ అందరికీ thanks అండి, ఎందుకంటే నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు thank you for all. ఈ necklace చూసారా, ప్రీమియం గోల్డెన్ రిప్లికాలో వచ్చేసింది. టెంపుల్ jewellery అండి, చాలా చాలా బాగుంది. కెంపు స్టోన్తో వచ్చింది, విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి, బుట్ట పూసలతో వచ్చేసింది ఈ necklace. సో బ్యూటిఫుల్ అంటే సో బ్యూటిఫుల్గా ఉంది. న్యూ డిజైన్స్ అండి ఇవండి. హ్యాండ్ మేడ్లో గోల్డ్ ఇమిటేషన్తో వచ్చేసాయి, గోల్డ్ ఫినిష్లో వచ్చేసాయి, గోల్డెన్ రిప్లికా necklace అండి. సో బ్యూటిఫుల్ హియరింగ్ చూసారా ఎంత సూపర్గా ఉన్నాయో. ఇంత మంచి కలెక్షన్ అయితే మీకు ఎక్కడ దొరకదండి. బెస్ట్ క్వాలిటీలో ప్రీమియంలో ప్రీమియం క్వాలిటీలో అయితే మా ఛానల్లో దొరుకుతాయి ఈ ornments అయితే. బయట మార్కెట్లో ఎక్కడ దొరకవు. ఒకవేళ దొరికినా కూడా లో ప్రైస్లో, ఈ ప్రైస్లో అయితే అస్సలు దొరకవు. సో మీరు ఫటాఫట్ బుక్ అనేది చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ అండి. beads లో కావాలంటే beads లో, కోరల్స్లో కావాలనుకుంటే కోరల్స్లో, ఇక బ్లాక్ డైమండ్స్ అయితే చెప్పక్కర్లేదండి. సో మెనీ మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను.
రిమూవబుల్ పెండెంట్లో కావచ్చు, పెండెంట్ డిటాచబుల్స్తో కావచ్చు, మీకు ఎలా కావాలనుకుంటే అలా నేనైతే చాలా చాలా మోడల్స్ అయితే షేర్ చేసేసాను. కొంతమంది అయితే కస్టమైజ్ ఆప్షన్ అడుగుతున్నారు, కంపల్సరీ మేము కస్టమైజ్ చేసి వాళ్ళకు మేకింగ్ చేసి పంపించేస్తున్నామండి. మీకు మంచి మంచి మోడల్స్ కావాలంటే Vaamika Collectionss అయితే పూర్తిగా చూడండి కంప్లీట్గా. మీకు నచ్చిన మోడల్స్ అయితే ఇందులో దొరుకుతాయి. సరోస్కి పెరల్స్తో కావచ్చు, కోరల్స్తో కావచ్చు, తైవాన్ మోడల్స్లో కావచ్చు, మీకు ఏ మోడల్లో కావాలనుకుంటే ఆ మోడల్లో కాంబో ప్రైజ్లో అయితే హియరింగ్ చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. మీకు బ్యాంగిల్స్లో ఓపెనింగ్ బ్యాంగిల్స్లో కావాలనుకుంటే మాత్రం చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. బ్యూటిఫుల్ నవరత్న సెట్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ necklace, విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి, బుట్ట పూసలు కూడా వచ్చేసాయి. గోల్డెన్ రిప్లికా అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. రియల్ beads అండి. beads కలెక్షన్లో బుట్ట పూసలు వచ్చేసాయి, హ్యాంగింగ్లో బ్రోచెస్ వచ్చేసాయి, విత్ నెక్ సెట్ వచ్చేసింది, విత్ ఇయర్ రింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేజ్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఇలాంటి మోడల్స్ అయితే మీరు ఎనీ పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటారు, గుడ్ లుకింగ్లో ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రోజ్ గోల్డ్లో వచ్చేసాయి beads beads Mona Lisa beads వచ్చేసాయి హ్యాంగింగ్లో. ఈ మోడల్స్ అయితే చాలా చాలా ట్రెండీలో ఉన్నాయి. కంప్లీట్గా మొసనైట్ necklace సెట్ అండి, beads తో వచ్చేసింది. మీకైతే beads లో చెప్పక్కర్లేదండి, హ్యాండ్మేడ్లో దొరుకుతాయి. కాకపోతే కొంచెం హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ అయితే కొంచెం లేట్ అవుతాయి, ఎందుకంటే కొంచెం మేకింగ్ చేసి రా మెటీరియల్ ఉంటుంది కాబట్టి మేకింగ్ చేసి ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది. హ్యాండ్మేడ్ మెటీరియల్ అయితే కొంచెం లేట్ అవుతుందండి, మీరు అప్పటి వరకు వచ్చేంతవరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. డైమండ్స్ అయితే చా నవరత్న డైమండ్స్లో అయితే చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు పెరల్స్లో కావాలనుకుంటే పెరల్స్లో, beads లో కావాలనుకుంటే beads లో, కస్టమైజ్ అయితే కొన్నిటికి ఆప్షన్ ఉంటుంది, వాటికి కస్టమైజ్ చేసి ఇవ్వడానికి చాలా ట్రై చేస్తామండి. సో మీకు బ్లాక్ డైమండ్స్లో అయితే సింగిల్ లైన్లో కావాలనుకుంటే సింగిల్ లైన్లో, డబుల్ లేయర్లో కావాలనుకుంటే డబుల్ లేయర్లో అయితే మీరు తీసేసుకోవచ్చు. స్టోన్ వైజ్గా హియరింగ్స్ వచ్చేసాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి గణపతి పెండెంట్తో వచ్చేసింది ఈ బ్లాక్ బీడ్ డైమండ్, చాలా చాలా బాగుంది కదా అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి beads కలెక్షన్ అండి. క్రిస్టల్ beads తో వచ్చేసి సీజెడ్ స్టోన్తో చాలా బాగున్నాయి, విత్ ఇయరింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు వైట్ beads తో కావాలనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. కా కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి, విత్ ఇయరింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి గోల్డెన్ రిప్లికాలో ఫినిషింగ్ గోల్డ్లో వచ్చింది, పెండెంట్ డిటాచబుల్లో వచ్చేసింది. నెక్స్ట్ వన్ వచ్చి పెరల్స్ హారం, రైస్ పెరల్స్ హారం అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. మీరు పెండెంట్ చూసే చైన్ అయితే ఎలా ఉంటుందో మీరు అంచనా వేయచ్చు.
నెక్స్ట్ వన్ వచ్చి ఓన్లీ ఇయరింగ్స్ కావాలనుకుంటే చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. లేదంటే కోరల్స్లో కావాలనుకుంటే కోరల్స్లో అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు మీకు నచ్చిన ఐటెంని వెంటనే బుక్ చేసుకొని ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. ఇంత మంచి మోడల్స్ అయితే మీకు స్టాక్ అవుట్ అయిపోయాక మళ్ళీ ఎప్పుడు వస్తాయో చెప్పలేము కాబట్టి వెంటనే దొరకడం కష్టమవుతుంది. సో మీరైతే వీడియో చూసిన వెంటనే మీకు నచ్చిన ఐటెంని వెంటనే పర్చేజ్ చేసుకుని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారా beads లో అయితే నేను ఎన్ని మోడల్స్ షేర్ చేశానో, ఇయరింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇయరింగ్స్తో వచ్చేసాయి. మీకు ఇయరింగ్స్ని చూసి చైన్స్ని అయితే మోడల్స్ని మీరు సెలెక్ట్ చేసేసుకొని. నెక్స్ట్ నీ beads చూసారా, షైనీ beads వచ్చేసి డమరికం beads వచ్చాయి, నక్షి బాల్స్ కూడా వచ్చేసాయి, చాలా స్టడ్స్ చూ సో చూస్తున్నారు కదా వీడియోని, మంచి మంచి న్యూ డిజైన్స్లో హ్యాండ్మేడ్లో beads కలెక్షన్ కావచ్చు, గోల్డ్ ఇమిటేషన్లో కలెక్షన్ కావచ్చు, చాలా మంచి కలెక్షన్ అయితే నేను షేర్ చేసేసాను. Thank you for watching this video. For more videos please subscribe to Vaamika Collection.